Hello hi, good evening అండి. టైం అయితే పది అవుతుంది నైట్. టుడే ఏం జరిగిందంటే కొన్ని బాధాకరమైన విషయాలు జరిగినాయి. అవి ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తర్వాత చెప్తాం, లాస్ట్లో చూడండి. కానీ చూసే ముందు shalini ఎందుకు అలా ఉందో కొంచెం చూపిస్తాను రండి. అందరు సైలెంట్గా వచ్చి చూడండి. చూడండి మై ఏంది అలా ఉన్నావు?
వీడియో తీసుకొచ్చా, వీడియో తీస్తున్నావేంది?
ఏంది అలా ఉన్నావు అంటున్నా.
వీడియో ఏంటే
ఎందుకు బయటకు వచ్చి కూర్చున్నావు?
ఊరికే చల్లగా ఉంది గాలి అని కూర్చున్నా. హాయ్ అండి. ఓ చల్లగా ఉందని గాలి ఊరికే అలా కూర్చున్నాను.
కాదు, ఎందుకు అలా ఉన్నావు చెప్పు, ఏమైంది?
ఏముంది దాంట్లోనే, నిద్రపోతాం. ఇందానే వచ్చాం కదా, వచ్చేసరికి బయటకు వెళ్ళేసి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయ్యిందండి. ఎయిట్ థర్టీ అయితే వచ్చి మళ్ళీ పిల్లలకి స్నానాలు అన్నాలు వంట చేశాను. గుడ్డు పొరటేసి రైస్ వండాను, వాళ్ళకి అన్నం పెట్టాను. స్నానం వచ్చి వాళ్ళు హోంవర్క్ రాశారు, అది కాసేపు. ఇప్పుడే మేము స్నానాలు చేసి అన్నం తిన్నాను, వచ్చి ఇక్కడ కూర్చున్నాను.
నేను అడిగింది అది కాదు, నువ్వు ఎందుకు అలా డల్గా కూర్చున్నావు, ఏమైంది, ఏడకెళ్ళి వచ్చావు?
ఇంకేం అడిగావు? ఏడకెళ్ళొచ్చానా ఏంటా అనేది చెప్పను, కానీ కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ ఈ వ్లాగ్లోనే చెప్పకూడదు, కొంచెం సస్పెన్స్. ఏం చెప్పాలో, కెమెరా ఏంటే మొహంలోకి తీసుకొని వచ్చి పెడతాడండి మా ఆయన.
ఏందో నువ్వు బాధపడుతుంటే ఏందో చూద్దామని దగ్గర తీసుకొచ్చా.
కొంచెం వెనక్కి వెళ్ళవే బాబు, జూమ్లో పెడతావేంటి నన్ను? అసలు కోతిలా కూర్చున్నాను ఈడ.
కోతిలాగే ఉన్నావు.
కాదు, కొంచెం బాధగా ఉంది. మా ఆయన కెమెరా తెచ్చాడని నవ్వుతున్నాను ఇప్పుడు, కానీ ఇందా నేర్చాను కాసేపు. ఎందుకా ఏంటా అని సోది చెప్పకుండా చెప్పు అని అనుకుంటారు కొంతమంది. సోది ఏం కాదు ఇది. ఏం జరిగిందో ఏంటో ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే కొంచెం తెలిసిద్ది. ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ ఈ వీడియోని బట్టి మళ్ళీ రేపు పెట్టే వీడియో మాత్రం మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాం మేము. అది అదేంటా, ఎందుకు చే ఎందుకు అలా చేసామో, ఎందుకు ఇలా అనేది మాత్రం ఆ వీడియోలోనే కంటిన్యూ చేస్తాను. నా బాధ ఏంటి అవన్నీ ఇప్పుడు వీడియో చివరి వరకు చూసినా అక్కడ ప్రాసెసింగ్ అనేది చూపిస్తాను. కానీ నేను ఎందుకు బాధపడుతున్నాను ఇదంతా మాత్రం నెక్స్ట్ రేపు ఈవినింగ్ అండి, ఎల్లుండి మార్నింగ్ వస్తుంది కదా వీడియో. ఎల్లుండి పొద్దున పూట వస్తుంది. ఎల్లుండి పొద్దున పూట వచ్చే వీడియో కోసం మీ అందరూ వెయిట్ చేసి చూస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు నా బాధను కూడా నేను మీతో చెప్పలేను, నెక్స్ట్ వీడియోలో చెప్పాలని అనుకుంటున్నాను. నేను అప్పుడే చెప్పకూడదు, కామ్గా ఉన్నాను. కానీ మా వారు ఏంటంటే కొన్ని కొన్ని తిక్క పనులు చేస్తాడండి, అందుకోసం చెప్పాల్సి వచ్చింది. నేను మాత్రం ఇంకో వీడియోలో మాత్రం కన్ఫామ్గా చెప్తాను ఏంటా అనేది. ఇప్పుడు మీకు చెప్పినా అర్థం కాదు, కొంచెం లైట్ లైట్గా చెప్పాల్సి వస్తుంది ఆ వీడియో కోసం.
అక్కడ బయట కూర్చున్నాను కదండి, కూర్చుంటే అత్తమ్మ వాళ్ళ టీవీ సౌండ్ మా ఇంటి దాకా వస్తుంది. మళ్ళీ కాపీ రైట్స్ పడతాయి, మళ్ళీ అదొక రిస్క్, మళ్ళీ నేను వాయిస్ చెప్పాలి, పెద్ద తలనొప్పి. ఎందుకో ఈరోజు మరి కొంచెం డల్గా. మనం ఎన్నో సంవత్సరాల నుంచి అండి ఏదైనా ఒక వస్తువు అనేది మన దగ్గర ఏదన్నా ఉంది అంటే దాని మీద ప్రేమ ఎక్కువైపోద్ది. అలాంటిది ఈరోజు కొంచెం బాధ అనిపిస్తుంది. అది ఎంత ప్రాణం లేని వస్తువు అయినా సరే అది మనం వదిలిపెట్టాలి అంటే అక్కడ వదిలిపెట్టి రావాలంటే చాలా బాధ అనిపించింది నాకు. ఏంటో డల్లుగా తలంతా నొప్పి అండి నాకు. మా వారు ఇప్పుడే నన్ను తిట్టారు కొంచెం, అందుకే కొంచెం బాగున్నాను. కానీ మీకు ఒకటి చెప్తున్నాను, వీడియో పూర్తిగా చూడండి, చూసి కొంచెం అర్థమైంది ఎవరికన్నా అర్థమైంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. అబ్బా ఎంత గ్రేట్ అనుకుంటానంటే వాళ్ళు అంత గ్రేట్ అనుకుంటాను. మీలో ఎవరికన్నా అర్థమైతే మాత్రం కామెంట్ చేయండి, అర్థం కాకపోతే ప్లీజ్ ఏమనుకోకుండా. నెక్స్ట్ వీడియోలో మేము రివీల్ చేయాలనుకుంటున్నాము ఆ గుడ్ న్యూస్ ఏంటో మీరే చూసేసేయండి. ఇంకా చెప్పాలనుకుంటే ఇంకేం లేదు. నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావండి? చెప్పు రెండు మాటలు.
వీడియోలో చివరిలో చెప్తా, లాస్ట్లో ఈ వీడియో చివరి దాకా చూసిన తర్వాత లాస్ట్లో ఒక మాట చెప్తా,
ఎప్పుడు ఈ వీడియోలోనే చెప్తావా?
ఈ వీడియోలోనే చెప్తా.
నాకు తెలియని మాట అంటే నెక్స్ట్ వీడియోలో చెప్తావు మాట్లాడతావు అనుకున్నా, ఈ వీడియోలో లాస్ట్ మాట్లాడేదేంది?
లేదు లేదు ఈ వీడియోలో చివరికి చెప్తాను, నెక్స్ట్ వీడియోలో తర్వాత వేరే చెప్పాల్సింది చెప్తా. ఈ వీడియోలో ఏం చెప్తే నువ్వు బాధపడడానికి కారణం ఏందో ఈ వీడియోలో చెప్తా.
ఈ వీడియోలో చెప్పేస్తే ఎట్టండి, రివీల్ చేసేస్తే ఎట్టా?
నువ్వు బాధపడడానికి పడేయడానికి ఏం కారణమో అది చెప్తా, సంతోషపడడానికి వచ్చే కారణం ఏందో నెక్స్ట్ వీడియోలో చెప్తా. చూడండి నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ చూడండి.
ఏమి ఇప్పుడు లాస్ట్ వరకు చూడండి, నేను మీకు ప్రాబ్లం చెప్తాను.
ఈ వీడియో చేసిన.
ప్రాబ్లం చెప్పిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు మళ్ళీ గుడ్ న్యూస్ అయిద్ది. అది ఈ ప్రాబ్లమే నెక్స్ట్ అది గుడ్ న్యూస్ అయిద్ది. మమ్మల్ని బాధ పెట్టేది ఏం కాదు, కానీ కొన్ని కొన్ని మమకారం పెంచుకుంటాం కదా కొన్నిటి మీద, అది కొంచెం దూరం అయింది అనుకో, సెంటిమెంట్కి పెట్టుకుంది ఏదైనా దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో మీలో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఏదైనా మనం సెంటిమెంట్ అనుకున్నది అది ఏదైనా వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు ఆ సెంటిమెంట్కి మన లవ్కి గుర్తుగా అయ్యి అలా తెచ్చుకుని పెట్టుకున్న వస్తువు ఎక్కడో పెట్టేయాల్సి వస్తే అది కొంచెం ఎవరికైనా బాధ అనిపిస్తుంది. టెన్ ఇయర్స్ గుర్తు అది నాకు, కానీ ఇందాక కొంచెం బాధపడాలి, చెప్ తప్పదులేండి. ఇంకా చూసారు కదా నా నా బంగారు తల్లి, నా బైక్ నాకు ఎంత ఇష్టం అంటే నా ప్రాణం అండి ఇది. మేము ఫస్ట్ మ్యారేజ్ సెట్ అయిన తర్వాత మా ఆయన లవ్ చేసిన తర్వాత ఇంట్లో ఒప్పించుకొని మేము మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మేమిద్దరం ఫస్ట్ ఫస్ట్ ఎక్కానంటే మా ఆయనతో బైక్ ఎక్కానంటే అదేనండి. నాకు చాలా బాధేసింది. ఆ బండిని మేము ఇచ్చేసామండి. ఎందుకు ఇచ్చేసామా ఏంటా అనేది మాత్రం నేను చెప్పాను కదా స్టార్టింగ్లోని, అంటే అంటే ఆ తర్వాత వీడియోలో చెప్తాను అని ఏం జరిగిందా ఏంటా అని.
కానీ నాకు ఈ బండి చూస్తున్నా సరే నాకు వాయిస్ ఓవర్ చెప్పలేకపోతున్నాను, నా కళ్ళ నిండా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఫస్ట్ మా లవ్కి ఫస్ట్ ఫస్ట్ మేము కొనుక్కున్న బండి అండి. టెన్ ఇయర్స్ అయిపోయింది, లెవెన్త్ ఇయర్ ఇది. ఈ బండి తీసుకొని మాకు అంత ఎంత ఇష్టం అంటే, పెళ్ళి సెట్ అయిన తర్వాత మా వారు నన్ను తీసుకొని వెళ్ళి, మ్యారేజ్ కాకముందే సెట్ అయిన తర్వాత నన్ను తీసుకొని వెళ్ళి బైక్ కొన్నాడు. కొనిన తర్వాత ఫస్ట్ మా వారితోటి బైక్ ఎక్కి కొన్ కొత్త బైక్ అనేది ఎంత అంటే అప్పుడు అది వేరులేండి, నాకు ఏం చెప్పాలనిపించట్లేదు. ఇక్కడ ఉన్నాము, షోరూమ్ దగ్గర బండి ఇచ్చేసాము. బండి ఇచ్చేసిన తర్వాత ఇంకా మేము తీసుకొని వెళ్ళకుండా ఆటోలో వెళ్ళిపోయాము ఇంటికి. దీన్ని అట్ట వదిలేసి వెళ్తుంటే ఏంటోనండి, సొంత మన కూతురు అంటే ఎలా ఉంటుంది, కూతురు ఎక్కడికన్నా పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే మనకి ఎలా ఉంటుంది, అంత బాధ అనిపించిందండి నాకు. ఎందుకు నాకు ఫస్ట్ అలా అనిపించలే, బాధ గీద ఏముండలా. ఆ బైక్ని అక్కడ పెట్టేసి వెళ్తుంటే కూడా నాకు ఎంత ఏడుపు వచ్చిందంటే నా కళ్ళ నిండా నీళ్ళు వచ్చేసినాయి. అదిగో బైక్ మరి తీసుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట ఆయన. అక్కడ నించొని అట్టే ఏడ్చేసి ఆ కళ్ళ నిండా నీళ్ళు వచ్చేసినాయి నాకు. నాకు అంత ఇష్టం ఆ బండి అంటే. సరేలే, కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటుంది కొన్ని కారణాల వల్ల. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అది ఎందుకు ఇచ్చేసామా ఏందా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చూసేయండి ఈ వీడియోని మొత్తం చూసి కామెంట్ చేయండి ఎందుకు ఇచ్చామని. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే తెలుసు, మీకు తెలిసింది ఏదైనా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఈ ప్రాసెసింగ్ అంతా అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిందండి. ఎయిట్ థర్టీ వస్తే పిల్లలు స్నానాలు చేయించి హోంవర్క్ రాయించేసి రైస్ వండేసాను, గుడ్డు పొరటు వేస్తున్నాను. పిల్లలకి వేసేసిన తర్వాత నేను ఇద్దరికి స్పూన్ పెట్టి రెండు గిన్నెల్లో కలిపిస్తే టీవీ చూస్తే తినేసి ఇద్దరు పడుకున్నారు. మేము కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా అన్నం కూడా తినేసాము. ఏమో నేను ఎప్పుడు ఇలాగా ఇంత దుఃఖంతో నేను ఎప్పుడు అనుకోవచ్చు అదొక సెంటిమెంట్ అది అని, కానీ అదేందో అలవాటు అయిపోయిందండి. అదేదో నాకు ఒక పెద్ద ఒక ఇంట్లో ఒక మనిషిలాగా నాకు అలవాటు అయిపోయింది. ఇంకా నేను అందుకోసం నేను అంత ఫీల్ అయ్యాను తప్ప దాంట్లో ఇంకేం లేదు. ఎవరు అలా అని ఏమనుకోబాకండి. సో ఇంకే అదే ఇంటి ముందు కూడా ఆ బైక్ లేదని చూపిస్తా ఉన్నా మీకు. ఎప్పుడు ఆ బైక్ ఉంటుంది. ఇందాక మా వారు కూడా నడుచుకుంటా సెంటర్కి వెళ్ళేసి వస్తే బైక్ హార్న్ పడితే మా ఆయనేమో మా ఆయనేమో గుడ్లు గుడ్లు తీసుకుని రావడానికి వెళ్ళాడు. అసలు ఎన్నిసార్లు వెనక్కి తిరిగి చూశానండి ఆ బైక్ కోసము. సరేలే తప్పదు, కొన్ని మీకే తెలిసిద్ది కదా నెక్స్ట్ వీడియోలోని ఏంటా అనేది. మేమేమి ఊరికే ఇచ్చేయలేదు, ఒక ప్రాసెస్ వల్లే ఇచ్చాము. సరేలే కొన్ని కొన్ని ఇలా జరుగుతూ ఉంటుంది, మనుషులకే జరుగుతూ ఉంటుంది, బైక్లు ఏముందిలేండి ఇంకా అలా అనుకొని ఉండేయడమే. ఇదిగోండి పిల్లలకి పిల్లల స్నానాలు, ఇదిగోండి పెద్దది స్నానం అయిపోయింది, చిన్న చేస్తుంది వాళ్ళ డాడీ చేయిస్తున్నాడు చిన్నదానికి, టీవీ చూస్తూ ఉన్నారు. అదే చూసుకుంటున్నాను, ఇంటి ముందుకు వెళ్తున్నాను బైక్ లేదు, ఇంటి ముందుకు వెళ్తున్నాను బైక్ లేదని.
సరే ఇంకా ఏముంది, ఇంకేం లేదు. చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మాత్రం తప్పకుండా. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి, నేనేం చెప్తానా ఏంటా అని. ఏం చెప్తానంటే గుడ్ న్యూసే, మళ్ళీ ఏమో ఆ బండి ఎందుకు ఇచ్చేసామో అది రెండు మాత్రం క్లారిటీగా నేను చెప్పేస్తాను నెక్స్ట్ వీడియోలోని. అది మాత్రం నా ప్రాణం, నా సర్వస్వం, దాన్ని నేను మర్చిపోను. ఫోటో తీసి పెట్టుకున్న లైఫ్ లాంగ్ నా ఫోన్లో మాత్రం ఆ ఫోటో ఉంటుంది. ఇంకా అంతే, నేనేం చెప్పదలుచు.
ఇప్పుడు దాకా చూస్తారు కదండి ఆ వీడియోలో shalini చెప్పినట్టు, మనం ఎవరైనా సరే చిన్నప్పటి నుంచి ఒక వస్తువుని అమితంగా ప్రేమిస్తే ఆ వస్తువుని ఎవరిని ఇచ్చారన్నా చాలా బాధ కలిగిద్ది. అదే నా విషయంలో మా విషయంలో జరిగింది ఏంటంటే, అమితంగా బాగా ఇష్టంగా కొనుక్కున్న వస్తువు పది సంవత్సరాలకి ఇచ్చేయాల్సి వచ్చింది.
ఫస్ట్ మ్యారేజ్ సెట్ అయినప్పుడు కొన్న వస్తువు ఫస్ట్.
మ్యారేజ్ సెట్ అయిన తర్వాత కొన్న ఫస్ట్ వస్తువు, కానీ ఇచ్చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి కారణం ఏందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కాకపోతే అది ఇచ్చేసిన తర్వాత నుంచి ఇచ్చేదానికి ఇచ్చేద్దాం అనిపించింది, కానీ తిరిగి అక్కడ ఇచ్చేసి తిరిగి వచ్చేటప్పుడు చాలా గిల్టీ ఫీలింగ్. అంటే ఏడికి వెళ్ళినా సరే బండి మీద వెళ్ళేవాడిని, ఏటు చిన్న వస్తువు కానీ బండి మీద వెళ్ళేవాడిని. తిరిగి అక్కడి నుంచి ఆ బండి ఆడ పడేసి తాళం వాళ్ళ చేతికి ఇచ్చి ఆటో ఎక్కి ఇంటికి వస్తుంటే ఒక పది నిమిషాలు మాట్లాడలేకపోయాయి. ఏందా ఆటోలో వస్తున్నాను నేను, నా పరిస్థితి ఏంది, ఎందుకు ఆటోలో వస్తున్నాను అనిపించింది. కానీ దాన్ని ఏమంటారు, నాలో నేనే నేను దాన్ని ఏమంటారు ఇమాజిన్ చేసుకోలేకపోతున్నా. ఎందుకనుకున్నావు, అన్ని సంవత్సరాలు నాతో తోడుగా ఉండి బండి,
ఆయన బాగా నాకు మంచే చేశాడండి, మంచే చేశాడు. నెక్స్ట్ తెలిసిద్ది కదా, మంచే చేశాడు.
కానీ
ఆ మంచి లేని ఏంటంటే మనం దాన్ని వదులుకున్నామే అన్న బాధ తప్ప
ఆ బాధ ఎక్కువైపోయింది. కాకపోతే ఇప్పుడు వెళ్ళి ఇటు చూసి ఇటు వాళ్ళు అటు చూస్తుంటే నా బండి అక్కడ లేదే, రోజు ఆడే ఉంటుంది, నా బండి అక్కడ లేదే.
ఏంటో నేను ఎప్పుడు ఎవరి గురించి అంత బాధపడలేదు. అక్కడ అక్కడ ఉంటుంది ఎప్పుడు.
పని పొద్దున్న లేచి రాగానే తలుపు దింగా నా బండి ఆడ కనబడేది. ఆ ఫీలింగు కొంచెం ఏదోలాగా ఉంది. కానీ ఈ ఫీలింగ్ ఎట్టగే కంటిన్యూ చేయలేకపోతున్నాను, తగ్గించుకోవాలా. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోకి కొంచెం సంతోషం వేసిద్ది. కాకపోతే పాతది పాతదే అనుకో, కొంచెం ఫీలింగ్ ఇచ్చేసామే అన్న ఫీలింగు, ఆ బాధ అనేది రోజు బండి కనబడట్లేదు అనే బాధ ఉంటుంది. తప్పక ఇచ్చేసాను.
ఇంకా అంతేనండి. మా వారు కూడా ఇంక చెప్పినా అదే చెప్తాడు, నేను చెప్పినా అదే చెప్తాను. ఏమని next video next video next video అని చెప్తాము. ఏంటంటే కొంచెం మాకు బాధ ఉందని చెప్పుకున్నాం ఈ వీడియోలో అంతే. ప్లీజ్ ఈ వీడియో చివరి వరకు చూసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఎవరికన్నా ఏమన్నా తెలుసుంటే మాత్రం, మీలో ఎవరన్నా ఫస్ట్ కనిపెట్టాలనుకుంటే మాత్రం కనిపెడితే మాత్రం కామెంట్ చెప్పి కామెంట్ చేయండి కంపల్సరీ.
కామెంట్ చేయండి.
నేను నెక్స్ట్ ఆ వీడియోలో మాత్రం వాళ్ళ కామెంట్ చదివి అసలు నేను వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో చెప్తాము చెప్పి అసలు అసలు ఆ, అసలు వాళ్ళు చెప్పిన కామెంట్ నేను చదువుతాను.
ఈ వీడియోలో కామెంట్ చదివి ఆ నెక్స్ట్ వీడియోలోకి వాళ్ళ గురించి చెప్పి ఆ వీడియో పూర్తిగా ఎండ్ చేస్తాం. అంటే మీరు చెప్పిన కామెంట్ చూసిన తర్వాత కామెంట్ చేస్తే, అంటే నిజంగా వీళ్ళు వీడియో మొత్తం చూసిన తర్వాత ఆ కామెంట్ చేసిన దానికి అది మేము నెక్స్ట్ ఏం చేయబోతుందో మీరు గ్రహించగలిగి చెప్తే గ్రేట్ అండి.
ఓకేనండి, thank you, thank you so much. ఇంకా అందరికీ బాయ్, గుడ్ నైట్, బాయ్ చెప్పేసేవే.
బాయ్.